దేవునికి మహిమ కలుగును కాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము, యేసుక్రీస్తు అందరివాడా లేక కొందరివాడా అనే విషయాన్ని గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు అనేక మంది డినామినేషన్లు కానీ, అనేక మంది ఫెలోషిప్పులు కానీ, రకరకాల దైవజనులు కానీ వారి వారి పరిధిని గిరిగీసుకొని బ్రతుకుతున్నారు. మా ఫెలోషిప్పే మంచిది, దేవుని చెంతకెళ్ళాలంటే మా బాధే కరెక్టు, లేదా ఇంకొక ఫెలోషిప్పు దేవుని దగ్గర చేరాలంటే మా బాధే కరెక్టు అని చెప్పుకుంటూ ఎవరు పరిధిలో వారు గిరిగీసుకొని దేవుణ్ణి కొందరికి దూరం చేస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ వాక్యాలు మనకి దేవుడు అందరివాడు అని బైబిల్ వాక్యం మనకు తెలియపరుస్తుంది. కానీ దైవజనులు మాత్రం కొందరవాడే మావాడే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో నుండి లేఖన భాగాలు మనం చూసుకొని పరిశీలించుకొని మనం కొన్ని విషయాలు దీని గురించి మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అయితే దైవజనులు అనేక మంది కూడా అనేక పార్టీలకి అభిమానులైపోతున్నారు. కొంతమంది వైసీపీ పార్టీకి అభిమానులు అవుతున్నారు, కొంతమంది టీడీపీ పార్టీకి అభిమానులు అవుతున్నారు, కొంతమంది జనసేన పార్టీకి అభిమానులు అవుతున్నారు, కొంతమంది కాంగ్రెస్ పార్టీకి అభిమానులు అవుతున్నారు, కొంతమంది బీజేపీ పార్టీకి అభిమానులు అవుతున్నారు. వారు మంచి వాళ్ళు కాదు, చంద్రబాబు మంచివాడు కాదు, కనుక నేను జగన్నే నేను ఆరాధిస్తాను, జగన్నే పూజిస్తాను, జగన్ తరపునే ఆ పార్టీ తరపునే నేను ప్రచారం చేయటానికి కూడా తరపునే ఆ పార్టీ తరపునే నేను ప్రచారం చేయటానికి కూడా క్రైస్తవులు దేవ దైవజనులు సిద్ధపడుతున్నారు. కొంతమంది తెలుగుదేశం పక్కన చేరి చంద్రబాబే మంచివాడు, జగన్ మంచివాడు కాదు, పవన్ కళ్యాణ్ మంచివాడు కాదు, అలాగే షర్మిల మంచిది కాదు అని కొంతమంది బోధిస్తున్నారు. ఈ రెండిటికి భిన్నంగా బీజేపీ వాళ్ళు మంచి వాళ్ళు అసలు కానే కాదు అని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. మనము దేవుని బిడ్డలమైన మనమందరము కూడా అందరి వాడిమే. ప్రభు అయిన యేసు క్రీస్తు అందరి వాడులాగా మనం కూడా ఒక డినామినేషన్ అని కానీ, ఒక ఫెలోషిప్ అని కానీ, ఒక పార్టీ కానీ కానీ ఒక బీజేపీ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరికి మనం తొత్తులంగా ఉండకూడదు. ఎవరికి మనము వారికి ఊడిగం చేసి దేవుని బిడ్డలైన మనము దేవుణ్ణి అవమానపరిచేవారిలాగా ఉండకూడదు. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. లేఖనాలు కొన్ని పరిశీలించుకొని మనం తెలుసుకుందాం. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటి నుండి రెండు వరకు ఒక అద్భుతమైన మాటలు రాయబడి ఉండే. ఇక్కడ మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు మనుషులందరి కొరకు రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలు ప్రార్థన యోచనలు కృతజ్ఞతాస్తుతులు చేయువలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు ప్రభు దృష్టికి అనుకూలమై ఉన్నది. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులందరికీ మనుషులందరికీ మనం అందుబాటులో ఉండాలి. అందరినీ కూడా మనం గౌరవించేవారిలాగా ఉండాలి. మనుషులందరి కొరకు మనం ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి. మనుషులందరి కొరకు మనం విజ్ఞాపన చేసేవారిలాగా ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పుడు ఎక్కడ చూసినా ఫెలోషిప్పులు. ఆ ఫెలోషిప్లో ఉన్నంత మాత్రాన దైవజనుడు కాడా? లేక ఈ ఫెలోషిప్లో ఉన్నంత మాత్రాన దైవజనుడు కాడా? మా ఫెలోషిప్లో ఉంటేనే, మా మందిరంలోకి వస్తేనే పరలోక రాజ్యానికి చేరగలమని ఎంతోమంది బోధను జనాల్లోకి తీసుకెళ్తున్నారు. వారి వరకే గిరిగీసుకొని బ్రతుకుతున్నారు. తద్వారా ప్రభు అయిన క్రీస్తును కూడా ఆ గిరిలోనే నిలబెట్టి ఇతరులకు దూరం చేసేవారిలాగున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను దండం పెట్టి చెప్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రతి విషయంలో తాను ఏం చెప్తున్నాడు, లేఖనాలు మనకేం చెప్తున్నాయి? రాజుల కొరకు అధికారుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయాలి అంటున్నాయి.
అధికారుల కొరకు. బీజే బీజేపీలో మోడీ అధికారి కాదా? తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు అధికార కాదా అధికారి కాదా? అలాగే వైసీపీ పార్టీలో జగన్ అధికారి కాదా? అలాగే పవన్ కళ్యాణ్ అధికారి కాదా? షర్మిల అధికారి కాదా? వీళ్ళందరూ కూడా దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం పోరాడే అధికారులే వీళ్ళందరూ కూడా. మరి కొంతమందికే గిరిగీసుకొని ఎందుకు బ్రతుకుతున్నారు? ఒక దైవజనుడు అటు వస్తే వీడు తెలుగుదేశం వాడు అని అంటున్నారు. ఇంకొక దైవజనుడు అటు పోతే వీడు వైసీపీ వాడు అంటున్నారు. ఇంకొక దైవజనుడు వస్తే ఇతను బీజేపీ వాడు అని ముద్ర వేసి దేవునికి దూరం చేస్తున్నారు. లేఖనాలేమో ప్రతి ఒక్కరిని ప్రేమించండి, ప్రతి ఒక్కరి కొరకు విజ్ఞాపన చేయండి, మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి అని లేఖనాలు మనకు తెలియచెప్తున్నాయి. నిజమైన దేవుని బిడ్డలమైన మనము దేవుని వాక్యాన్ని తూచా తప్పకుండా మనం పాటించాలి. అప్పుడే మనం దేవుని బిడ్డలం అవుతాం. అలా కాకుండా గిరిగీసుకొని బ్రతికేటట్టయితే తాను దేవుని బిడ్డ కాదని నేను చెప్పడం కాదు, కానీ లేఖనాలు తెలియపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా దేవుని ఎన్నుకోబడే ఈ రాజకీయ నాయకుల్ని మనం గౌరవించాలి, ప్రభుత్వాన్ని గౌరవించాలి, అధికారులను గౌరవించాలి. తద్వారా దేవుని చిత్తం ఎలా ఉందో అలా నడుపుటకు ఆయన కృప తోడ్పాటు అయి ఉంటుంది. కాబట్టి మనం గిరిగీసుకొని బ్రతకూడదు. అందరి కోసం ప్రార్థన చేయాలి, అందరి కోసం విజ్ఞాపన చేయాలి. ఒక జగన్ అని కాదు, ఒక చంద్రబాబు అనే కాదు, ఒక పవన్ కళ్యాణ్ అనే కాదు, ఒక షర్మిల అనే కాదు, ఒక ప్రధానమంత్రి మోడీ అని కాదు. వీరందరినీ కూడా మనము వారి కొరకు విజ్ఞాపన ప్రార్థన మనం చేస్తూ ఉండాలి. అప్పుడే మనం దేవుని బిడ్డలమవుతాం. అలా కాకుండా ఎవరికి వారే గిరిగీసుకొని బ్రతికేటట్లయితే దేవుని బిడ్డల కారు అని లేఖనాలు మనకి తెలియపరుస్తున్నాయి. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయుండునట్లు మీ శత్రువుని ప్రేమించుడి, మిమ్మల్ని హెచ్చించువారు కొరకు, మిమ్మల్ని హింసించువారు కొరకు, మిమ్మల్ని బాధ పెట్టేవారి కొరకు ప్రార్థన చేయుడి. దేవునికి మహిమ కలుగునగాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉంటే పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉంటే దైవజనులందరూ కూడా అందరినీ ప్రేమిస్తారు. కుమారులు కాకుండా ఉంటే కొందరిని మాత్రమే గిరిగీసుకొని బ్రతుకుతూ ప్రేమిస్తారు. ఇక్కడ లేఖనాలు మనకు స్పష్టంగా చెప్తున్నాయి. దేవుని బిడ్డలు పరలోకమందున్న దేవుని కుమారులై ఉండినట్లు, అంటే దేవుని కుమారులైతేనే శత్రువుని ప్రేమిస్తారు, వారు హింసించే వారి కొరకు ప్రార్థన చేస్తారు. అలా కాకుండా వాడితో మనకెందుకు అని వాడి మీద ఆ ఫెలోషిప్ వాడి మీద పగ పెంచుకొని, ఈడితో మనకెందుకు ఈ ఫెలోషిప్ మీద పగ పెంచుకొని అనేక మంది ఇవాళ గిరిగీసుకొని బ్రతుకుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో దైవజనుడైన మనము విజ్ఞాతతో తెలుసుకొని మెలగాలి. అనేక మంది ఫెలోషిప్పులు పగ ప్రతీకారాలతో ఇవాళ ఫెలోషిప్పులు జరుగుతున్నాయి. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా అధికారాన్ని చేజిక్కించుకోవాలని, ఆధిపత్యాన్ని చేజిక్కించుకోవాలని, అనేక మంది నా దగ్గరికి రావాలి, నేనే ఘనత పొందాలని అనేక మంది కూడా గిరిగీసుకొని బ్రతుకుతూ దేవుని వాక్యాన్ని మర్చిపోయి, దేవుని బిడ్డలమన్న సంగతి కూడా మర్చిపోయి ఈ లోకానికి అనుకూలంగా, పార్టీలకు అనుకూలంగా, ఫెలోషిప్లకు అనుకూలంగా నడుచుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే దైవజనుడైన మనమందరం కూడా మన హృదయాన్ని పరిశీలించుకొని తెలుసుకోవాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఇవాళ ఇన్ని రకాలుగా ఎన్ని రకాలుగా దైవజనులు శాఖోపశాఖలయ్యి వారి ఇష్టానుసారంగా నడుచుకుంటూ, వారి ఇష్టానుసారంగా గిరిగీసుకొని బ్రతుకుతూ, నేమేమే నిజమైన బోధ మాదే, నిజమైన బోధ మాదే, నిజమైన బోధ మాదే, మా దగ్గరకు వస్తేనే మీరు పరలోకానికి వెళతారు అని బోధిస్తూ అనేక మంది కూడా క్రీస్తు ప్రేమని అనేక మందికి దూరం చేస్తున్నాం. మనమే దైవజనుడు అయిన మనమే క్రీస్తుకు విరోధిగా మనం నడుచుకుంటున్నాము. ప్రభు అయిన క్రీస్తు అందరి వాడిగా ఉన్నాడు, అందరిని ప్రేమించమన్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో నీ మాట ఉప్పు వలె ఉండాలి అంటున్నాడు. ఉప్పు రుచికి సాదృశ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరితో రుచిగా ఉండాలి. మోడీ వేసుకునేది ఉప్పే, జగన్ వేసుకొని తినేది ఉప్పే, చంద్రబాబు నాయుడు వేసుకుని తినేది ఉప్పే, షర్మిల వేసుకుని తినేది ఉప్పే, పవన్ కళ్యాణ్ వేసుకొని తినేది ఉప్పే. అందరూ ఉప్పు వేసుకొని బ్రతకాల్సిందే. ఏ ఒక్కరు ఉప్పు లేకుండా బ్రతకట్లేదుగా. అందుకే మనం ఉప్పులాగా ఉండాలి. ప్రతి ఒక్కరికి మమైకమయ్యి ప్రతి ఒక్కరిని ప్రేమించే వారిలాగా ఉండాలి. ప్రతి ఒక్కరిని ప్రేమతో ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి. మన మాట ఉప్పు వలె ఉండాలి. మరి మనం ఎలా ఉంటున్నాము? కారంగా ఉంటున్నాము, చేదుగా ఉంటున్నాము. కొందరికేమో ఉప్పుగానే ఉంటున్నాము. ఎదుటివాడి ఫెలోషిప్కి కానీ ఎదుటివాడి పార్టీకి కానీ కారంగాను ఉప్పుగాను ఉంటున్నాము. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ అంటే నాతో కూడా హృదయాన్ని పరిశీలించుకొని వాక్యానుసారంగా నడుచుకుంటూ దేవుని బిడ్డలమైన మనందరం కూడా దేవుని రాజ్యం కోసం పాటుపడాలి, అధికారుల కోసం పాటుపడాలి, రాజుల కోసం పాటుపడాలి. ఈ మనుషులందరినీ కూడా తన సువార్తతో సిద్ధపాటు చేసి పరలోక రాజ్యానికి చేర్చే వారసులమై ఉన్నాం మనము. కాబట్టి ఆ వారసులమైన మనము కొంతమందికే గిరిగీసుకొని బ్రతికే వారిలాగా ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో కూడా ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంది. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. లేఖనాలు మనకి స్పష్టంగా ఇక్కడ తెలియపరుస్తున్నాయి. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి, ప్రతి ఒక్కరి కోసం విజ్ఞాపన చేయండి, ప్రతి ఒక్కరి కొరకు వేడుకొని ఉప్పుగా నడవండి అంటున్నారు. మనమేం చేస్తున్నాము? కొంతమందికే ఉప్పుగా ఉంటున్నాము, కొంతమందికే దేవుని ప్రేమను మనం తెలియపరుస్తున్నాము. తద్వారా దేవునికి అవమానం కలుగుతుంది. దేవుణ్ణి మనం అందరికీ దూరం చేస్తున్నాం. శాఖోపశాఖలుగా తయారయ్యి మనం అందరం కూడా దేవుని రాజ్యాల్లో చేర్చుటకు అందరిని కూడా భ్రష్టు పట్టిస్తున్నాం. జనం చూసి అసహించుకుంటున్నారు. దైవజనులేంది ఒక పార్టీకే కొంగు కాస్తున్నారు, ఇంకొక పార్టీని కొంగు గాయటం లేదు. ఒక శాఖలకే కొంగు కాస్తున్నారు, ఇంకొక శాఖలకు కొంగు గాయట్లేదు. ఒక ఫెలోషిపే మంచిదంటున్నారు, ఇంకొక ఫెలోషిప్ మంచిది కాదంటున్నారు. లేఖనాలు అయితేనేమో అందరినీ ప్రేమించండి, రాజుల్ని కానీ యాజకుల్ని కానీ మనుషుల్ని కానీ ప్రతి ఒక్కరిని ప్రేమించండి అంటే మనమేమో గిరిగీసుకొని బ్రతుకుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనమందరం కూడా లేఖనాలు పరిశీలించి దేవుడు ఏం చెప్తున్నాడు, మనం ఏం చేయాలి అనేది గ్రహించుకొని మనం అందరికీ ఉప్పులాగుండి మనం బ్రతికేవారిలాగా ఉండాలి. చూడండి, తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పదిలో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంది. సేవకులైన వారు తన యజమానుల ఎదుట దేవుని ఉపదేశమును బట్టి నడుచుకొనవలెను. దేవునికి మహిమ కలుగునగాక. సేవకులమైన మనము యజమానులు ఎదుట, ఎవరు యజమానులు? వీళ్ళందరూ కూడా దేశాన్ని పాలించే యజమానులే. ఒకసారి ఆయన గెలిచి రాజ్యాన్ని ఏలొచ్చు, ఒకసారి ఈయన గెలిచి రాజ్యాన్ని ఏలొచ్చు, ఒకసారి ఇప్పుడు గెలుస్తున్న గెలుస్తున్న వాళ్ళు రాజ్యాన్ని ఏలొచ్చు. కానీ ఎవరినైనా సరే దేశం కోసం పాటుపడే అందరినీ కూడా అధికారులు కానీ మనం ప్రేమించేవారిలాగా ఉండాలి. వారితో మమైకమయ్యి ప్రతి ఒక్కరితో తలలో నాలికలాగా ఉప్పులా ఉండాలి. ప్రతి ఒక్క ఫెలోషిప్తో మనం క్రోధాలు పెంచుకోకూడదు. ఐకమత్యంగా కలిసి జీవించాలి. ఫెలోషిప్ ఏదైనా కావచ్చు, ఎంతమంది అయినా పెట్టుకుంటున్నారు, దానికి మనం చేయగలిగేది ఏం లేదు, వాళ్ళు విజ్ఞతకే వదిలేస్తున్నాం. అయినా కూడా మనం అందరం కూడా ఐకమత్యము కలిగి జీవించాలి. ఐకమత్యతో ఒకరినొకరు ప్రేమ, కరుణ, జాలి కలిగి మనమందరం కూడా జీవించే వారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పార్టీ అని కాదు, అధికారులు ఎవరు ఇప్పుడున్న అధికారులు, జగన్ కానీ, చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, షర్మిల కానీ, లాస్ట్కు చివరికి మోడీ గారైనా కానీ, మనం అందరితోటి ఉప్పులా ఉండాలి, అందరినీ గౌరవించాలి, అందరి కోసం ప్రార్థించాలి. మనము సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించటమే మనం చేసేది. ఆ తర్వాత దేవుని చిత్తం ఎలా ఉందో అలా నలుపుతాడు. మనం వాళ్ళందరినీ ప్రేమించటమే. రేపు అధికారం ఎవరికిస్తాడో యుద్ధం యెహోవాదే, యెహోవా చేతిలోనే ఉంది. కాబట్టి మనం అందరినీ ప్రేమించేవారిలాగా ఉండాలి, అందరికీ ఉప్పులాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు మీకు మనసు నొప్పించుంటే క్షమించండి. లేఖనాల ప్రకారము మనం తెలుసుకొని మనం అందరం కూడా అందరం ఐకమత్యంతో నడుద్దాం. అనేక మందిని, మనుషులందరినీ కూడా పరలోక రాజ్యానికి నడిపే భాగ్యాన్ని మనకిచ్చినందుకు మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అందరినీ పరలోక రాజ్యం చేర్చడానికి మనమందరం కూడా సువార్త ప్రకటిస్తూ దేవుని చెంతకు చేర్చే ఒక సాయుధమైన యుద్ధవీరులమైన మనమందరం కూడా దేవుని బిడ్డలుగా మలుగుదాం. అట్టి కృప మన దైవజనులందరికీ కలుగునుగాక. ఆమేన్.